ఆ, నీ నీ పేరు అన్న బిల్ చూపించేసి నీ పేరు మీద బిల్ చూపించే
అదే అన్న, ఎందుకు వసూలు చేస్తారు డబ్బులు? నేను రిపోర్టర్. ఎందుకు వసూలు చేస్తారు డబ్బులు?
కమర్షియల్ ట్యాక్స్ గురించి ఇస్తారు, బిల్లు ఇస్తారట, బిల్లు ఇస్తారట,
ఏది మరి ట్యాక్సులు ఏడిస్తారో ఆ నుంచి చూస్తున్నా. అంటే అడుగుతూనే ఇస్తారా లేకపోతే ఇయ్యరా?
ఇస్తారట, బిల్లు ఇస్తారట.
ఎవరు ఇస్తారు? ఎవరు వాళ్ళ ఆఫీసర్? ఎవరు ఆఫీసర్?
ఎవరు ఉన్నాడు, ఈయన ఉన్నాడు.
ఎవరు? మీరెవరు?
ఈ వీడియో కట్ చేయండి.
మీరెవరు? ఎందుకు వసూలు చేస్తారు వాళ్ళ దగ్గర డబ్బులు?
నేను ఈ షాప్లకు అన్ని ఎవరన్నా వాళ్ళు మెయింటైన్ చేస్తాము.
మీరు ఇన్ఛార్జా మొత్తం మీరు దీనికి?
ఇన్ఛార్జ్ అని ఎవరు లేరు, ఎవరన్నా వాళ్ళు చేయాలి అంతే. అది ప్రతిదానికి ప్రతిదానికి ఇవ్వాల్సి వస్తుందన్న.
అంటే వసూలు చేసి వాళ్ళకి ఇవ్వాలా మీరు? మరి అట్లా ఇచ్చినప్పుడు మరి ఇచ్చి కూడా పేపర్ చింపుకుంటూ వచ్చి డైరెక్ట్ ఇట్లా పైసలు తీసుకొని పేపర్ ఇవ్వచ్చు కదా వాళ్ళకు.
ఇస్తా, ఇచ్చేస్తారు, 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 ఇచ్చేస్తారు.
మరి ఏది మరి అప్పటి నుంచి ఇస్తలేవు? ఆ నుంచి చూస్తున్నా నేను.
స్లిప్ ఇస్తారట, స్లిప్ ఇస్తారట.
ఎవరు మీ సార్ వాళ్ళు? ఎవరు మీ సార్ వాళ్ళు? ఎవరు? ఏది ఏది ఇది ఏ ఓకేనే, ఇప్పుడు ఎందుకు వసూలు చేస్తున్నారు?
నేను నేను షాప్ ఓనర్, షాప్ వాళ్ళేమన్నా మేము.
వాళ్ళు ఆఫీసర్ ఎవరు? మీరు వసూలు చేస్తున్నారు కదా డబ్బులు. వాళ్ళ ఆఫీసర్ నా నుంచి చూస్తున్నా మిమ్మల్ని, డబ్బులు అప్పటి నుంచి వసూలు చేస్తున్నారు.
వీడియో కట్ చేయన్నా.
ఎందుకు వసూలు చేస్తున్నారు
ప్రతి షాప్లో జిఎస్టీ బిల్లు ఉండాలన్నట.
మరి? ఏది ఆ నుంచి ఒక్కరికి లేవు మరి. ఆ స్టార్టింగ్ నుంచి చూస్తున్నా ఒక్కరికి లేవు బిల్లు ఇప్పటి వరకు.
నువ్వు వీడియో కట్ చేసి మాట్లాడన్నా.
చూడ, అరే చెప్పన్నా,
నేను నేనేమో డిపార్ట్మెంట్ వాళ్ళని కాదన్నా.
నువ్వు ఎవరన్నా కావచ్చే వసూలు, నువ్వు పైసలు ఎందుకు వసూలు? మరి నువ్వెందుకు?